హాయ్ ఫ్రెండ్, మేము తిరుపతి వెళ్ళి మేము రైల్వే స్టేషన్ దగ్గర రూమ్ తీసుకుని ఉదయాన్నే మేము గోవిందరాజ స్వామివారి దర్శనానికి వెళ్ళడం జరిగింది. ఈ యొక్క స్వామివారి ముఖద్వారం అంటే గోపురం మాకు చాలా ఆనందకరంగా అనిపించింది. ఈ యొక్క గోపురం దగ్గరకు వచ్చినప్పుడు మీకు ఎలా ఉంటుందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మేము ఇక్కడికి రాగానే మా సెల్ ఫోన్లో లాకర్లో ఇచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని మేము బయటకు వచ్చి ఏడుకొండల స్వామి దర్శనానికి బయలుదేరడం జరిగింది. ఆ స్వామివారి దర్శనం శ్రీవారి మెట్టు ద్వారా దర్శనానికి వెళ్ళడం జరిగింది. శ్రీవారి మెట్టుకి మేము ఉచిత బస్సులో వెళ్ళి స్వామివారి మొదటి మెట్టు దగ్గర కొబ్బరికాయ కొట్టి మా నడక మొదలెట్టాం. ఈ యొక్క మెట్లు రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లు అండి. మెట్లు పూర్తి కాగానే చివరి మెట్టు దగ్గరే మేము హారతి బిళ్ళ వెలిగించి స్వామివారిని, స్వామి మేము వచ్చాం స్వామి, మీ దర్శనం కలిగించు స్వామి అని చెప్పడం జరిగింది. మేము ఈ చివరి మెట్టుకు వచ్చేసరికి ఐదున్నర అయిందండి. మేము తొలి మెట్టు దగ్గర రెండు గంటలకు బయలుదేరడం జరిగింది. ఇంచుమించుగా మాకు మూడు గంటలు స్టెప్స్ ఎక్కడం జరిగింది. అనంతరం మా లగేజీ కలెక్ట్ చేసుకుని మేము రూమ్ కోసం వెళ్తే మాది సిఫారసు లెటర్ ద్వారా టైం అయిపోయిందని చెప్పడం జరిగింది. అనంతరం వెంకటాద్రి నిలయంలో మేము లాకర్ తీసుకుని ఈ నైటు అక్కడే స్టే చేయడం జరిగింది. ఈ వెంకటాద్రి నిలయం దగ్గర నా నాలుగు వేల లాకర్ల సదుపాయం ఉన్నాయండి. వాళ్ళకి ఇక్కడ కంపల్సరీగా లాకర్ అవైలబిలిటీ ఉంటుంది. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. మేము ఆ యొక్క స్వామివారి అన్నప్రసాదమును స్వీకరించి మేము నైట్ అక్కడే స్టే చేయడం జరిగింది. అనంతరం మా సిఫారసు లెటర్ పెట్టుకుని మేము సిఆర్ఓ ఆఫీస్కి వెళ్తే అక్కడ ఉదయాన్నే ఐదు గంటలకి బో జనం లైన్ రూమ్ కోసం లైన్ కట్టడం జరిగింది. మాకు సిఫారసు లెటర్ ద్వారా కాబట్టి మాకు వెంటనే రూము ఎలిజిబిలిటీ అయింది. చూడండి, ఈ యొక్క జనం రూమ్ కోసం ఎలా లైన్ కట్టారు. కానీ కంపల్సరిగా రూమ్స్ అవైలబిలిటీ ఉన్నాయండి వీళ్ళందరికీ. అనంతరం మాకు టోకెన్ ఇవ్వడం జరిగింది. ఆ టోకెన్ తీసుకుని మా రూము మేము తీసుకోవడం జరిగింది. అనంతరం మా రూము కాస్ట్ హండ్రెడ్ రూపీస్ అండి ట్వంటీ ఫోర్ అవర్స్కి. మా దగ్గర సిక్స్ హండ్రెడ్ ఫోన్పే ద్వారా మేము అమౌంట్ పే చేయడం జరిగింది. క్యాష్ రూపాన్ని తీసుకోవడం జరగదండి, ఇక్కడ ఆన్లైన్ పేమెంట్ జరుగుతుంది. మనకి రూమ్ వికెట్ చేసినప్పుడు రిమైండింగ్ మన అమౌంట్ మన అకౌంట్లో పడిపోతుందండి. ఇదండి మాకు ఇచ్చిన రూము. మాకు ఈ రూము ఇవ్వగానే మేము ఫ్రెష్ అప్ అయ్యి మేము స్వామివారి దర్శనం, మాకు మంగళవారం అష్టాదళ పాదపద్మారాధన దర్శనం ఉంది కాబట్టి మేము ఇక్కడికి ఆదివారం నాడే చేరుకోవడం జరిగిందండి. మేము సోమవారం అక్కడ తిరుపతి అంతా చూసుకుని ఆ యొక్క చుట్టుపక్కల ఉన్న లక్ష్మీ నరసింహస్వామి, తిరుపతిలో ఉన్న ముఖ్యమైన గుళ్ళను చూడడం జరిగింది. మేము వెళ్ళేసరికి వాతావరణం చాలా చల్లగా ఉందండి. అంటే వర్షం పడుతుంది, కొద్దిగా తుఫాను అనుకుంటా. చూడండి మేఘాలు ఎంత మబ్బులు పట్టున్నాయి అండి. స్వామివారి శిఖర దర్శనం అండి. స్వామివారి దర్శనానికి వచ్చి నేను వన్ ఇయర్ దాటిపోయిందండి. రెండు వేల ఇరవై నాలుగులో మేము దర్శనానికి రావడం జరిగింది. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో రావడం జరిగింది. ఈ యొక్క ఏడుకొండల స్వామి పేరు చెప్తే మనసంతా అదొకలా మైమరిచిపోతామండి మనం. అలాంటిది ఈ కలియుగ దైవం మాకు లక్కీ డిప్ ద్వారా అష్టాదళ పాద పద్మారాధన దర్శనాన్ని కలిగించారండి ఆ స్వామి. నిజంగా మాకు పట్టరాని సంతోషం అనిపించిందండి. మేము లక్ష్మీ నరసింహస్వామి దర్శనం పూర్తి చేసుకుని వెంగమాంబ అన్నదాన కార్యక్రమానికి బయలుదేరుతున్నామండి. ఆ యొక్క వెంగమాంబ అన్నదాన కార్యక్రమంలో వడ, పరమాన్నం, పచ్చడి, సాంబార్ రైస్, రైస్ సాంబారు, మజ్జిగ వేయడం జరిగిందండి. ఈ సీనరీ దగ్గరికి వచ్చేసరికి ఎవరైనా ఫోటో తీసుకుని వెళ్తారండి. ఇదిగోండి వడ, పరమాన్నం, పచ్చడి, అన్నం, పెరుగన్నం. నిజంగా ఫుడ్ మట్టుకు చాలా ఎక్సలెంట్ అండి. నిజంగా తిరుపతిలో ఈ అన్నదాన కార్యక్రమం చాలా చాలా ఎక్సలెంట్గా అనిపించింది. మేము మళ్ళీ నైటు ఈ యొక్క సుపథం దగ్గరికి వచ్చి ఎంక్వైరీ, రేపు దర్శనం కోసం ఎంక్వైరీకి రావడం జరిగింది. చూడండి స్వామివారి దర్శనానికి భక్తులు ఈ గేట్లలో ఎలా బారులు తీరి ఉన్నారో. మేము ఇక్కడికి వచ్చి స్వామివారి దగ్గర హారతి బిళ్ళ వెలిగించుకోవడం జరిగిందండి. కొబ్బరికాయ కూడా కొట్టడం జరిగింది. ఈ యొక్క ఈవినింగు చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటారండి స్వామివారు మందిరం. చూస్తే ఒళ్ళంతా జలధరిస్తుంది. ఫ్రెండ్స్, మీరు తిరుపతి వచ్చి దర్శనం టికెట్లు దొరికి రూములు లేవనుకుని బాధపడక్కర్లేదండి. వెంకటాద్రి నిలయం దగ్గర కంపల్సరిగా మీకు లాకర్, ఆధార్ కార్డు చూపిస్తే లాకర్ ఇస్తారండి. కంపల్సరిగా లాకర్లోని పెద్ద సూట్ కేసు ఒకటి, రెండు బ్యాగులు పడుతున్నాయండి. కంపల్సరిగా ఆ లాకర్ తీసుకుని మీకు అక్కడ చాప రగ్గు కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎక్కడ పడితే అక్కడ మీకు ఈ యొక్క కౌంటర్లు, అన్నప్రసాద కౌంటర్లు ఉంటాయండి. ఆ కౌంటర్ల దగ్గర మీకు ఎక్కడన్నా మీకు ప్రతి చోట కూడా ఈ యొక్క అన్నప్రసాదం ఇలాగ కప్పుల్లో వేసిస్తారండి. మీరు వెంగమాంబ అన్నదాన సత్రం దగ్గరికి వెళ్ళి తినాలని వెళ్ళలేకపోతే మీ కాటేజీలు కానీ మీ రూమ్స్ కానీ దగ్గరలోనే ప్రతి చోట అన్నప్రసాదం కౌంటర్లు ఉంటాయండి. అక్కడ ఈ యొక్క ప్రసాదం తీసుకుని స్వీకరించి మీరు రిలాక్స్ అవ్వచ్చు. అనంతరం మేము నైటు ఆ యొక్క అన్నప్రసాదం పూర్తి అయిపోయిన వెంటనే మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటలకి ఇదిగోండి ఈ సుపథం కాంప్లెక్స్ ద్వారా మాకు ఎంట్రీ అండి. మేము ఎనిమిదిన్నర కల్లా లోపలికి ఎంటర్ అయిన తర్వాత లోపలికి ఎంటర్ అయ్యాక అంటే ఒకరు ముందు ఒకరు వెనక అనేసి ఏమి లేదండి. అక్కడ లక్కీ డిప్ ద్వారా ఎవరి పేర్లు ముందు వెనక number one, number two, number three అని పేర్లు వస్తాయో అదేవిధంగా అక్కడ కూర్చోబెట్టి అక్కడ పేర్లు పిలవడం జరుగుతుందండి. మా దర్శనం పూర్తయ్యాక
నమో వెంకటేశాయ. ఈరోజు మాకు ఆ కలియుగ దైవమైన శ్రీ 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 వెంకటేశ్వర స్వామి నిజంగా మా లైఫ్లో మర్చిపోలేని దివ్య దర్శన దర్శనాన్ని కలిగించారండి. అష్టాదళ పాద పద్మారాధన అంటే నిజంగా స్వామివారి గర్భగుడిలో ఇరవై నిమిషాలు కూర్చుని నూట ఎనిమిది బంగారు పుష్పాలతోటి స్వామివారికి పూజ జరిగిందండి. మేము రెండో గడప దగ్గర కూర్చుని ఆ స్వామివారిని తరించి పుణ్యాత్ములు అయ్యామండి. నిజంగా లైఫ్లో ఇటువంటి సేవ దొరుకుతుందని మేము ఊహించలేదు. నిజంగా ఇది నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో నాకు తెలియదు. స్వామివారు నాకు నా బా నా శ్రీమతికి ఇటువంటి భాగ్యాన్ని కలిగించారు. ఓం నమో వెంకటేశాయ. ఈ యొక్క సేవ ఉదయం ఎనిమిదిన్నరకి సుపథం కాంప్లెక్స్కి వెళ్ళి అక్కడ మనం సబ్మిట్ చేయాలండి. ఇది లక్కీ డ్రా ద్వారా అవుతుంది, లేదంటే విఐపి దర్శనం ద్వారా అవుతుంది, లేదంటే ఆన్లైన్ బుకింగ్స్ కొన్ని మాత్రమే ఆన్లైన్స్.
ఆన్లైన్.
అది మన అదృష్టం కొద్ది మా అదృష్టం కొద్ది నిజంగా లక్కీ డిప్ ద్వారా ఈ యొక్క దర్శనం కలిగిందండి. నిజంగా మేము చాలా పుణ్యాత్ములై నిజంగా స్వామివారిని గడప స్వామివారి గడప స్వామివారి గడప అవతల మేము గడప అవతల స్వామివారిని అలా దర్శించుకున్నామండి. నిజంగా ఇది మా లైఫ్లో మర్చిపోలేని శుభ పరిణామం అండి. ఓం నమో వెంకటేశాయ.
ఈ అష్టాదళ పాదపద్మారాధన ప్రతి మంగళవారం ఉదయం ఎనిమిదిన్నరకి గుడి లోపల పంపిస్తారండి. ఈ యొక్క అష్టాదళ పాదపద్మారాధన కేవలం తొంభై మంది లోపే ఉంటారు మాకు తెలిసినంత మట్టుకి. అది పేర్లు వేజ్గా ఎవరైతే లక్కీ డిప్ ద్వారా వచ్చారో వాళ్ళ నెంబర్ వైజ్గా పంపించడం జరుగుతుంది. ఈ యొక్క అష్టాదళ పాద పద్మారాధనలో నాకు పంచ, మా శ్రీమతికి జాకెట్ ఇవ్వడం జరిగిందండి. ఈచ్ వన్ పర్సన్కి పన్నెండు వందల యాభై రూపాయలు, నాకు నా శ్రీమతికి రెండు వేల ఐదు వందలు. మేము అనంతరం లడ్డూలు తీసుకుని అగరత్తులు కొనుక్కుని మేము తిరిగి బయలుదేరామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.